నగరం సుందరీకరణ పేరుతో చిన్న వ్యాపారుల షాపుల తొలగింపును ఆపాలని కోరుతూ మున్సిపల్ కార్యాలయం ముందు సిఐటియు ఆధ్వర్యంలో ఆందోళనకు దిగారు. కమిషనర్ స్టేట్ గెస్ట్ హౌస్ లో ఉండటం వల్ల గెస్ట్ హౌస్ కు ర్యాలీగా వెళ్లి ఆందోళనకు దిగారు. మున్సిపల్ కమిషనర్ బయటికి వచ్చి షాపులు తొలగింపును ఆపుతామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు. చిన్న వ్యాపారులు సంఘం న్యూ సిటీ కార్యదర్శి మహమ్మద్ రఫీ అధ్యక్షతన జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు నగర ఉపాధ్యక్షులు రాముడు, రాజశేఖర్ మాట్లాడుతూ కర్నూలు నగరంలో వేలాది మంది చిన్న వ్యాపారులు తోపుడు బండ్లు, చిన్న బంకులు, చిన్న ప్లాట్ఫామ్ పెట్టుకుని నీడ పెట్టుకుని వాహనాలకు ప్రజలకు రోడ్డుకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాకుండా వ్యాపారం చేసుకుంటూ తమకు ధరలకు పళ్ళు, పూలు, బట్టలు, కూరగాయలు, చిన్న చిన్న వస్తు సామగ్రిలను, పుస్తకాలను, చెప్పులను మొదలగు వస్తువులను పేద మధ్యతరగతి ప్రజలకు అనుకూలమైన ధరలలో పెద్ద షాపుల కంటే తక్కువ ధరలకు ప్రజలకు అందుబాటులో ఉంటూ అందజేస్తున్నారు. ప్రభుత్వం ఉపాధి అవకాశాలు కల్పించకపోవడం వలన చిన్న చిన్న వ్యాపారులను ఎంచుకుని అప్పులు చేసి వ్యాపారాలు చేసుకుంటూ వచ్చిన ఆదాయంతో కుటుంబాలని పోషించుకుంటూ పిల్లల చదువులు, ఇంటి అద్దెలు చెల్లించుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. కార్యక్రమంలో CITU new city, old city అధ్యక్ష కార్యదర్శులు నగేష్, అబ్దుల్ దేశాయ్, నరసింహులు, విజయరామాంజనేయులు, సిఐటియు నాయకులు షరీఫ్, రామకృష్ణ, చిన్న వ్యాపారుల సంఘం న్యూ సిటీ అధ్యక్షులు గోపాల్, ఓల్డ్ సిటీ అధ్యక్ష కార్యదర్శులు హెగ్బాల్ శివనాయకులు, ఎస్ఎండి గౌస్, మల్లి గోపాల్, శ్రీను, విజయ్, అశోక్, ప్రసాద్, లక్ష్మయ్య, వందలాది మంది చిన్న వ్యాపారులు పాల్గొన్నారు.
పోయే బండేది ప్రధానమంత్రిని అడ్డుకుంటాం, ఖచ్చితంగా అడ్డుకుంటాం. మేము కర్నూలు నగరంలో నుంచి ప్రధానమంత్రి మోడీ రోడ్లు దిగ్బంధం చేస్తాం. సహకరించండి.
మీరు సహకరించండి.
పేదవాళ్ళను రెచ్చగొట్టకండి, తొలగింపులు చేయొద్దండి.
మున్సిపల్ అధికారులు దౌర్జన్యాన్ని రావాలి, కమిషనర్ గారు బయటికి రావాలి. మీరు వస్తారా? మీరు వస్తారా? మీరు వస్తారా? పోరాడతాం చిన్న వ్యాపారులకు న్యాయం జరిగేంత వరకు. పోరాడతాం చిన్న వ్యాపారులు, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. చిన్న తొలగించామా? మానుకోవాలి చిన్న వ్యాపారులపై మున్సిపల్ అధికారుల వైఖరి, దౌర్జన్యం. చిన్న వ్యాపారులపై మున్సిపల్ అధికారుల దౌర్జన్యం. చిన్న వ్యాపారులపై మున్సిపల్ అధికారుల దౌర్జన్యం. చిన్న వ్యాపారులకు న్యాయం జరిగేంత వరకు పోరాడతాం. చిన్న వ్యాపారులకు న్యాయం జరిగేంత వరకు తీరుతాం.
అది కాదు సార్,
మేము ఇప్పుడు పట్టణాన్ని సుందరీకరణ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రజలందరికీ జీవనోపాధిని కల్పించాల్సిన అవసరం ఉంది. ఆ పట్టణాన్ని ఇప్పుడు ఒక 50 కుటుంబాలు ఉంటాయి. ఆ 50 కుటుంబాలు రోడ్డు పైకి వచ్చేసి రోడ్డును ఆక్రమిస్తే మిగిలిన కనీసం అంటే 50,000 కుటుంబాలు ఆ ప్రాంతంలో, ఆ 50,000 మంది ఆ ప్రాంతంలో పోయి వాళ్ళు సఫర్ అవుతారు. కాబట్టి ఇద్దరికి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగానే రోడ్డు ఆక్రమణలో మనం తగ్గిస్తున్నాం.
ఎక్కడ ఆక్రమణ లేదు సార్, ఎక్కడ ఆక్రమణలు ఎక్కడ లేవు.
లేదు సార్, ఇబ్బంది లేని చోట వ్యాపారాలు ఉన్నాయి సార్. ట్రాఫిక్ ఇబ్బంది లేని చోట వ్యాపారాలు ఉన్నాయి.
మాట్లాడండి. రోడ్డు ఆక్రమణలు మాత్రమే తొలగిస్తూ మిగిలిన
ప్రైవేట్ షాపుల కంటే ఇవే
ఇప్పుడు ఈ రకంగా జీవనోపాధి ఎవరైతే కోల్పోతున్నారో వాళ్లకు జీవనోపాధిని కలుగజేసే దానికోసం మనము జోన్స్ ఈ వెండార్ పాలసీలో భాగంగా ఎవరైతే డిస్లొకేట్ అవుతారో, లేదంటే ఎవరికైతే ఐడి కార్డు ఉండి ఈ వీధి వ్యాపారుల కోసం ఐడి కార్డులు మేము ఎవరికైతే ఇస్తామో వారికి అందరికీ కూడా ప్రొవైడ్ చేయడానికి వేరే మార్గాలు
ఇది చిన్న మైక్ రెడ్ జోన్ ఈరోజు కర్నూలు కార్పొరేషన్ పరిధిలోని చిన్న వ్యాపారస్తుల పైన కార్పొరేషన్ అధికారుల దౌర్జన్యాన్ని ఆపాలని ఈరోజు ఈ నిరసన కార్యక్రమం మన మున్సిపల్ ఆఫీస్ నుంచి స్టేట్ గెస్ట్ హౌస్ వరకు ర్యాలీ చేసి ఇక్కడ కమిషనర్ గారిని నిలదీయడం జరిగింది. ప్రధానమంత్రి 16వ తేదీ కర్నూలు జిల్లా పర్యటనకు రాబోతున్నారు. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని నరేంద్ర మోడీ పర్యటన సాకున ఈరోజు red zone, green zone, yellow zone పేరుతో ఈరోజు చిన్న వ్యాపారస్తులు దాదాపు 30-40 సంవత్సరాలుగా దాని మీద ఆధారపడి ప్రభుత్వం మీద ఎలాంటి ఆధారపడకుండా వాళ్ళ సొంత డబ్బులు పెట్టి ప్రజలకు తక్కువ ధరకు సామాన్లు అందిస్తుంటే దాన్ని ప్రోత్సహించాల్సిన ప్రభుత్వం ఈరోజు
ఈ రోజు కర్నూలు నగరంలోని మోడీ పేర్లతో చెప్పి, మోడీ పార్టీ పేరుతో చెప్పి చిన్న వ్యాపారం తొలగించడం జరుగుతుంది. ట్రాఫిక్ ఇబ్బంది లేకపోయినా మోడీ వస్తున్న కారణంతో అన్ని షాపులు తొలగించాలని మొన్నటి నుంచి శనివారం రోజు నుంచి మున్సిపల్ అధికారులు ఎంటబడి చాలా చోట్ల బంకులు తీసేయడం జరిగింది. దీనికి మేము సిఐటియుగా ఒకటి చెప్తున్నాం, సుప్రీంకోర్టు గతంలో 2013లో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, చిన్న వ్యాపారస్తుల జోలు వెళ్ళొద్దండి, వాళ్ళ బతుకులు వాళ్ళ బతుకు అని. అయినా ఈ రోజు కోర్టు తీర్పును కూడా వ్యతిరేకిస్తూ మున్సిపల్ అధికారులు కానీ జోన్ల పేరుతో తొలగించడం జరుగుతుంది. మేము చెప్తున్నాం, ఈ రోజు ఆరంభం మాత్రమే. ఇలాగ చేస్తే డౌన్ మొత్తం బంద్ చేయించి మున్సిపల్ ఆఫీస్ దగ్గరనే వంట వార్పు కార్యక్రమం పెట్టి మేము ఇక్కడనే సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఇక్కడనే కూర్చోంటామని మున్సిపల్ అధికారులకు హెచ్చరిస్తున్నాం. గతంలో మేము చెప్పాం, ఇంత ముందుకు.
మాట్లాడుతాను. ఈరోజు చిరు వ్యాపారులను తొలగించకూడదని, వారికి ఉపాధి అవకాశాలు కల్పించాలని, ప్రభుత్వం రుణాలు ఇచ్చి ఆదుకోవాలని కోరుతూ ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో మున్సిపల్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. Red zone, yellow zone, green zone అని ఇట్లా కర్నూలు నగరాన్ని సుందరంగా ఉంచుతామనే పేరుతో ఈరోజు మున్సిపల్ అధికారులు చాలా దుర్మార్గంగా చిరు వ్యాపారుల పైన దయా దాక్షిణ్యం లేకుండా బంకులను తొలగిస్తూ, బండ్లను తొలగిస్తూ ఈరోజు చిరు వ్యాపారుల కడుపు కొడుతున్నారు. ప్రభుత్వం ఏ ఉపాధి చూపించకపోగా వారికి ఉపాధి లేక చిరు వ్యాపారులను ఎంచుకొని అప్పులు చేసి ఈరోజు చిరు వ్యాపారులు వ్యాపారం చేసుకుంటూ లాభం.